ఆమేన్, హల్లెలూయా. లోపల లోపల మదన పడేవాడు కాదు, మొర్ర పెట్టేవాడు. అడగాల దేవుని దగ్గర. ఏ పరిస్థితి వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నిందలు వచ్చినా, ఏ అవమానాలు వచ్చినా ఆయన పాదాలే మనకు శరణం. నువ్వు ఆయనకి ఇష్టడవు కాబట్టి నిన్ను ఏం చేస్తాడైనా తప్పిస్తాడు. పక్కన వాళ్ళ భుజం ఇట్లా తట్టి చెప్పండి, తప్పిస్తాడని. హల్లెలూయా. ఏ కీడు నీ దరికి చేరకుండా ఆయన నిన్ను తప్పిస్తాడు. హల్లెలూయా. నువ్వు ఆయనకు మొర్ర పెడితే ఆయన నిన్ను తప్పిస్తాడు. నంబర్ 1, నువ్వు ఆయనకు మొర్ర పెడితే ఆయన నిన్ను ఆదుకుంటాడు. నంబర్ 2, నువ్వు ఆయనకు మొర్ర పెడితే ఆయన నిన్ను తప్పిస్తాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. సాతాను ఏం చేశాడు తెలుసా? స్తుతించే వారిపైన కన్నేశాడు వాడు. ఆయనను ఘనపరిచే వారి మీద కన్నేశాడు. కాబట్టి 126 సంస్థానముల పైన వాడు లేకుండా చేయాలని వాడు కన్నేశాడు. అయితే ఎస్తేరు, మొర్దెకై అని ఇటువంటి వారు ఏం చేశారు తెలుసా? ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే ఇంకొక మాట చెప్పాలంటే, ఎస్తేరు గ్రంథంలో వారు మొక్కినట్టు ప్రార్థన చేసినట్టు ఏమీ లేదు. కానీ 3 రోజులు వాళ్ళు ఏం చేశారంట? ఉపవాసం ఉండి కూర్చున్నారు అంతే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఆమేన్. కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే ఉపవాసం ఉండి మొత్తుకుంటేనే దేవుడు కార్యం చేస్తాడేమో అని అనుకుంటాం. కానీ కొన్నిసార్లు ఈ కృప కూడా ఉంటుంది. నువ్వు ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో మౌనంగా కూర్చున్నా ఆయన తన కార్యాలు చేసేవి చేసేస్తాడు అంతే. హల్లెలూయా. ఇప్పుడు పిల్లలు కూడా కొన్నిసార్లు తినకుండా గమ్మున ఉంటారు. ఏమిరా తినడం లేదంటే, ఏమిరా ఏమైందిరా బాబు చెప్పరు వాళ్ళు. చెప్తే చేద్దామని తల్లిదండ్రులు చూస్తారు, కానీ వాళ్ళు చెప్పరు. అట్లని చెప్పి తల్లిదండ్రులు వదిలేస్తారా? ఏం చేస్తారు? ఒరే మీ నాయనరా నేను, మీ అమ్మనరా నేను, మీరు చెప్పకుండా మాకు తెలుసురా మీకు పరిస్థితి ఏందో, తీసుకోరా అంటాం. హల్లెలూయా. మరి ఆ సృష్టికర్తకు తెలియదా మన స్థితి? మన తలంపు పుట్టక ముందే ఆయనకు సమస్తం తెలుసు. ఆయనకు మన నోట మాట రాకముందే సమస్తమును ఎరిగినవాడు ఆయన. హల్లెలూయా. కానీ నువ్వు ఇష్టడుగా ఉండి ఆయన చేతిలోంచి పొందుకోవాలి. ఆమేన్. ప్రతిరోజు ఆయనతో గడపాలి. హల్లెలూయా. ఆయనకు మొర్ర పెట్టాలి. అప్పుడు ఏం జరుగుతుందట? ఆయన నిన్ను తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం. దాంతో చూడండి మూడవదిగా చదము.
నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చెను.
నా నీతిని బట్టి నాకు యెహోవా ప్రతిఫలం ఇచ్చెను.
నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయనకు మొర్ర పెడితే మూడోదిగా మనకేం కలుగుతుంది తెలుసా? ప్రతిఫలము. ఏం కలుగుతుంది చెప్పాలి అందరు కూడా? ప్రతిఫలం కలుగుతుంది. ప్రభునందు ప్రయాస. ఈరోజు 21 రోజులు నువ్వు కడుపు మార్చుకొని దేవుని సన్నిధిలో ప్రతిరోజు సంఘంతో కలిసి నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు ఏమేమైతే విజ్ఞాపనలు చేస్తా ఉన్నావో, నీ హృదయాన్ని ఏ రీతిగా అయితే నువ్వు కుమ్మరిస్తున్నావో దానికి ప్రతిఫలంగా దేవుడు తన కార్యములు నీ జీవితంలో జరిగిస్తారు. హల్లెలూయా. అడిగిందంతా పొందుకున్నామని నమ్మి దేవుని స్తుతించు, అంతే. నువ్వు చేయాల్సిన పెద్ద పని ఏంటంటే స్తుతించడమే. హల్లెలూయా. చేస్తాడు అని కాదు, చేశాడు అని. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఉన్నది చూసి నమ్మేది కాదు, లేనిది ఉంది అని నమ్మడమే విశ్వాసం. హల్లెలూయా. జరిగిన తర్వాత నమ్ముతానంటే అది విశ్వాసం కాదు. జరగక ముందే, రాకముందే, కాకముందే, అవ్వకముందే నువ్వు నమ్ముతావు చూడు, అదే విశ్వాసం. హల్లెలూయా. నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడైనా దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా యొద్దకు వచ్చు వారిని నేను అంత మాత్రం త్రోసివేనన్నాడు. ఆమేన్. నువ్వు ఈరోజు ఏ స్థితిలో ఆయన సన్నిధిలో విరిగిన స్థితిలో ఉన్నావో, పగిలిపోయిన స్థితిలో ఉన్నావో, కృంగిపోయిన స్థితిలో ఉన్నావో, జారిపోయిన స్థితిలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నా నీకొక శుభవార్త, నా దేవుడు నీ ప్రార్థనకు నీ మొర్రకు ప్రతిఫలం ఇవ్వబోతున్నారు. హల్లెలూయా.
కొన్ని సాక్ష్యాలు వినబోతున్నాం. ఆ సాక్ష్యాలు ఏంటంటే, మేము అనుకోలేదు మాకు జరిగింది, మేము ఊహించలేదు మాకు వచ్చింది, అసలు మాకు అర్థం కాలేదు కానీ అన్నీ జరిగినాయి. ఈ సాక్ష్యాలే ప్రతిఫలాలంటే అయ్యే. హల్లెలూయా. దేవుడు అవి ఇవ్వబోతున్నాడు, దేవుడు అవి చేయబోతున్నాడు, అవన్నీ మీరు చూడబోతున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మీరు ఆయనకు మొర్ర పెడుతున్నారు కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా ఆయన ఆదుకుంటాడు. దేవునికి స్తోత్రం. రెండవది తప్పిస్తాడు. మూడవది ప్రతిఫలం ఇస్తారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకంటే ఫలం ఇచ్చేవాడు ఆయన. ఫస్ట్ బ్లెస్సింగ్ ఏంటంటే, ఫస్ట్ ఆశీర్వాదం ఏంటంటే, ప్రభు అన్నిటినీ వాక్కుతో కలగజేసినాక, తన స్వారూప్యములో మనిషిని చేసుకున్నాక ఫస్ట్ చెప్పిన మాట, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ చెట్లను, చేమలను, పక్షులను వాటన్నిటిని చేసినాక కూడా చెప్పాడు ఫస్ట్ మాట ఏమనంటే, మీరు ఫలించండి అన్నాడు. హల్లెలూయా. ఆదికాండం 1వ అధ్యాయం 22, ఆదికాండం 1వ అధ్యాయం 28, ఇదంతా కూడా ఏమంటాడు? మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దానిని లోపరుచుకోండి, దాన్ని స్వాధీనపరచుకోండి, దాన్ని ఏలండి అంటాడు. హల్లెలూయా. సో ఫలం అనేది మనలో కనబడాలి. ప్రార్థనా ఫలం అనండి అందరు కూడా. ఎన్నో చూశారు, ప్రార్థనా ఫలం ఉండాలి మీ ఇంట్లో. ఏమేన్? నువ్వు ప్రార్థన ఫలం కలిగి ఉన్నావు అనుకో, ప్రతి ఫలం ఉంటుంది నీ జీవితంలో. ప్రార్థనతో, అందుకే అంటాడు, కన్నీటితో విత్తువాడు సంతోషగానముతో పంట కోస్తాడట. నీ ప్రార్థనలో నువ్వు ఖర్చు పెట్టాల్సింది ఏంటంటే నీ కళ్ళలో నుంచి వచ్చే కన్నీళ్ళు. ఏమేన్? అది ఎప్పుడు వస్తుంది అని అంటే లోపల పెద్ద గాయమైనప్పుడు వస్తుంది. అవునా? అది ఎప్పుడు వస్తుంది అంటే సంతోషం ఎక్కువైనప్పుడు వస్తుంది. అవునా? హల్లెలూయా. ఈరోజు నీకే తెలుసు, గాయముతో వస్తున్నాయా నీ కన్నీళ్ళు, సంతోషం ఎక్కువ వస్తున్నాయా నీ కన్నీళ్ళు? అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఆయన సన్నిధిలో మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే మన కన్నీళ్ళే. సంతోషంతో గానాలతో పనలు మోసుకొని పోతామట. అంటే ప్రతిఫలం అంత ఉంటుందన్నమాట దేవుని సన్నిధిలో కూర్చుంటే. ఏమేన్? హల్లెలూయా. సో ప్రతిఫలం ఇచ్చే దేవుడు విత్తనాలు వేయకుండా నీవు పంటను ఎక్స్పెక్ట్ చేయొద్దు.
విత్తనం వెయ్యకుండా పంట గురించి ఆలోచన చెయ్యొద్దు. చాలామంది చేసేది అదే ఈరోజు. విత్తనాలు వేయరు, కానీ పంట గురించి ఆలోచిస్తుంటారు. నాకు దేవుడు ఏం చేయలేదే, దేవుడు నాకు ఏం చేయలేదే, దేవుడు నాకు ఏం చేయలేదే అంటే నువ్వు క్రమాన్ని పాటిస్తున్నావా? ఏమేన్? సమయానికి వస్తున్నావా? సిద్ధపాటుతో వస్తున్నావా? ప్రతిరోజు వాక్యం చదువుకుంటున్నావా? ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా? ప్రతి కార్యక్రమంలో నువ్వు పాలు పొందుతున్నావా? ఉపవాసాలు ఉంటున్నావా? అనేకులకు సువార్త ప్రకటిస్తున్నావా? దేవునికి ఇస్తున్నావా? ఇన్నున్నాయి నీ వెనక. ఇవేవి చెయ్యకుండా మనం ఎకరాలు ఎకరాలు కొయ్యాలంటే ఎక్కడైతుంది? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఆమేన్. కన్నీటితో విత్తడం నేర్చుకో. ప్రార్థన అనేది ఎటువంటిదంటే అది విత్తనాలు. యేసుప్రభు ఒక గొప్ప ప్రార్థనా యోధుడు. Is a man of prayer. Amen. శిష్యులకు కూడా ఒక మాదిరి చూపించిపోయాడు. హల్లెలూయా. ఆ ప్రార్థనలో ఉన్న ప్రభావం ఏంటో. అందుకే శిష్యులు ఏం చేశారు? ఆయన ఎత్తబడిన తర్వాత, ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి అలవాటైపోయింది. ప్రార్థన లేకుంటే వాళ్ళు ఉండలేకపోతున్నారు. ఎక్కడ ప్రార్థన చేత అక్కడికి వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ప్రార్థనకు ఏమైపోయినారు తెలుసా? బానిసలైపోయినారు, అడిక్ట్ అయిపోయినారు వాళ్ళు. ఆమేన్. మనం ప్రార్థనలు తప్పించుకొని తిరుగుతుంటాం. దేవుని కంటే, ప్రార్థనల కంటే లోకమే ఎక్కువ అనుకుంటాం. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. లీవులు లేవన్నా, లీవులు లేవన్నా అంటారు కొంతమంది సాకులళ్ళు. నేను కూడా అనుకున్నాను, కరెక్టే కదా, పాపం కష్టమే కదా అనుకున్నాను. అని ఆయన చెప్పిన ఆయన నాతో అన్నాడు, లీవులు లేవన్నా, లీవులు లేవన్నా అన్నాడు. సర్లే పాపం. తీరా చూస్తే ఏదో వ్యాధి వచ్చింది ఆయనకు. 3 నెలలు మంచం మీద ఉన్నాడు, ఎక్కడ హాస్పిటల్లో. అప్పుడు నేను ప్రార్థన చేయలేకపోయినప్పుడు ప్రార్థన చేస్తుంటే ఆయన చెప్పిన మాట గుర్తుకొచ్చింది, లీవులు లేవన్నా, లీవులు లేవన్నా అని. మనం ఏం దాచుకోం కదా, మెల్లగా అన్నాను, ఎన్ని రోజులు లీవ్ పెట్టినావు అన్నా అన్నాను. అన్న సిక్ లీవ్లో నాన్న 6 నెలలు అంటున్నాడు. అంటే వీడు పడేస్తే తప్ప ఉండడన్నమాట లీవ్లో. అద్భుతం ఏందంటే తెలుసా, 3 పూటలు ప్రార్థన చేసుకుంటున్నట మంచం మీద. గుర్తుకొచ్చినప్పుడల్లా బైబిల్ చదువుకుంటాడట. మీకు తెలుసో లేదో భరతనో, బైబిల్ పక్కన పెట్టుకున్నా నెత్తి కింద అంటున్నాడు. ఆమేన్. వాడు బైబిల్ చదవాలంటే ఓయ్ ఓయ్ అంటాడట. ఎవరిని బాయ్ని అక్కడ ఉన్నాడు, ఏంటంటే మంచం పైకి అన్నా అంటే వాడు తిప్పుతాడు మంచం.
వాడు కర్ర కర్ర వాడు ఈపుతో ఇట్లా కూర్చోలేడు. ఇప్పుడు ఇక్కడ ఎంత బాగా కూర్చున్నారు మీరు, అంతా ఎన్ని గంటలు కూర్చున్నారు. మీ నిజంగా దేవుడు మీకు ఇచ్చిన కృప అది. ఆశ్చర్యం అనిపిస్తుంది కొన్నిసార్లు, ఇన్ని గంటలు ఎట్లా కూర్చుంటున్నారు వీళ్ళని. ఆయన కూర్చోబెట్టినాడు మరి. హల్లెలూయా. పాపం ఇట్లా కూర్చోలేడు. ఇప్పుడు ఏం చేయాలా? మంచం వీడు లేపుతుంటే కానీ కొంచెం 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 అంటుండాలి వీడు. అదేదో రివర్స్ గేర్ వస్తున్నప్పుడు రాని రాని రైట్ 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 స్టాప్ అండి. కాలు, చేతులు, కళ్ళు, ముఖము అన్ని అవయాలు బాగున్నప్పుడు ఏం లేకపోయా. మళ్ళీ ఏంది, నేను మంచం మీద పడున్నానని పాస్టర్ అయ్యకి తెలియదా? ఏమి రాలేనా? అన్ని కాళ్ళు బాగున్నప్పుడు నువ్వెందుకు రాలేదని నేను అడుగుతా. ఇక్కడ నీకున్న రోజు నాకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నీ బాగున్నప్పుడు దండం పెట్టి పిలుస్తుంటాం మేము, రండయ్యా ప్రార్థనకి, అమ్మా స్త్రీల కూడికి రండమ్మా మీరు స్త్రీలంతా అని ఇట్లా దండాలు పెట్టుకొని పిలుచుకుంటాం. ఎందుకు? వస్తే మీరే బాగుపడతారు, మీ జీవితాలు కట్టబడతాయి, మళ్ళీ మంచాలు ఇట్లా తిప్పేటోళ్ళు ఎవరు అవసరం ఉండదని అర్థం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏంది ఈరోజు ఆయన సూది ఇవ్వడానికి రాలేదే? ఈ ఉండవు ఈ గోలంతా. ప్రార్థనకు ప్రతిఫలం ఉంటుందమ్మా, అది గుర్తుపెట్టుకో. హల్లెలూయా. అలసిపోవద్దు. ఆమేన్. ఏది పెద్ద చిరాకు పడొద్దు ప్రార్థన అంటే, సాకులు చెప్పొద్దు. Praise the lord, హల్లెలూయా. దేవునికి మనుషులు ఏం తక్కువ లేరు, ఆయన ఈల కొడితే అంత వచ్చి పడతారు. కానీ అవకాశం దొరికింది నీకు, కృప పొందుకున్నావు నువ్వు. ఆమేన్. ప్రతిరోజు నోరు తెరిచి కడుపులో నుండి గుండెలో నుంచి రావాల్సిన మాట ఏంటో తెలుసా? బ్రతికియున్నానంటే నీ కృప, జీవిస్తున్నానంటే నీ కృప. ప్రతిఫలం పొందుకునే వాళ్ళం మనం అంతా. దేవునికి స్తోత్రం. సో టైం లేదు అన్న మాట వాడద్దు. ఆమేన్. ఉన్న పాటున ప్రభుకి ఇష్టమైంది ఎవరో తెలుసా? నా వెంబడి రండి అనగానే వెంటనే వెళ్తారు చూడు. వాళ్ళంటే పిచ్చి ప్రేమ. వాళ్ళతో ఎటువంటి కార్యాలు చేస్తాడంటే ఈయన కంటే ఘనమైన కార్యాలు చేపిస్తాడు వాళ్ళతో, ఈయన చేసిన దానికంటే. హల్లెలూయా అని ఉమ్మేసి మట్టి చేసి బూడిద చేసి ఇట్లా రుద్ది పోయి కడుక్కోపో అంటే అద్భుతం జరిగింది. అవునా? అది యేసు ప్రభు చేసిన అద్భుతం. మరి అట్లా సందులో ఆమె నడుచుకుంటూ పోతా ఉంటే పేతురు గారి మీద పడిన నీడ, ఆ నీడ ఎవడి మీద పడిందో వాడు లేచి కూర్చున్నాడట. దేవునికి స్తోత్రం.
రోగ పీడితులు, దయ్యాల పీడితులు, బలహీనులు అందరినీ రోడ్ల మీద తెచ్చి పండబెట్టినారట. ఆయన నీడబడితే కార్యాలు. ఆమేన్. పౌలు గారి చొక్కా ముట్టుకోగానే అద్భుతాలు, దయ్యాలు వదిలిపోయినాయంట. ఆయన ఖర్చుకే, మనుషులు లేరు, ఖర్చులోనే అక్కడ. ఆమేన్, హల్లెలూయా. కారణం ఏంటి? వాళ్ళంతా ప్రార్థన అంటే పడి చచ్చినోళ్ళు. ప్రార్థన లేకుంటే మాకు జీవితం లేదనుకున్న వాళ్ళు. మనకు అన్నీ కావాలి కానీ ప్రార్థన వద్దు అన్న. కొంచెం తొందరగా అయిపోచేయండి, ఒక 2 నిమిషాల్లో. 2 నిమిషాల్లో ఎట్లా అయిపోతుంది నాకు ఇప్పటికి తెలియదు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. పనికి పోయినాడు ఆయన ఎప్పుడు వస్తాడో ఏమో తెలియదు అని కొంతమంది చెప్తుంటారు అమ్మగారులు. మా ఆయన పనికి పోయినాడు, పని అంట ఎట్లా తింటాడంట తెలుసా, ఏం తింటాడు ఆయన అంటే నాకు అర్థం కాలే, ఏందిరా తినేదంటే బస్తాల మీద బస్తాలు కలుపుతూనే ఉంటాడట. ఆమె సిమెంట్ బస్తాలు కలుపుతూనే ఉంటాడు. అది తినడం అంట, మనకు తెలియదు. ఇసుకేసి సిమెంట్ వేసి తినడం అంట అది. దేవుని స్తోత్రం. పనికి పోతే ఎప్పుడు వస్తాడో తెలియదు అని నీకు ఇంట్లో ఒక సాక్ష్యం వచ్చింది. ఇప్పుడు నేనేమంటానంటే పరిశుద్ధాత్మని ద్వారా ఆ సాక్ష్యం కొంచెం మారాలా. ప్రార్థనకు పోయినాడు, ఆయన ఎప్పుడొస్తాడో మాకు తెలియదు అనాల. హల్లెలూయా. ఆయన ప్రార్థన గదిలోనికి పోయినాడు, ఎప్పుడొస్తాడో మాకు తెలియదు అనాల. ఆమె ప్రార్థనలకు వెళ్ళింది, ఎప్పుడొస్తుందో మాకు తెలియదు అనాల. అటువంటి డెప్త్ ప్రేయర్ కావాలా మనకు, అద్భుతాలు చూడాలంటే. మన ద్వారా దేవుడు అసాధారణమైన కార్యాలు జరిగించాలంటే నువ్వు ఆయన సన్నిధిలో అటువంటి రీతికి వెళ్ళిపోవాలా. అప్పుడే చూస్తావు దేవుని మహిమను, ఉట్టుటి కాదు. Praise Lord. అందుకే మన సంఘానికి 21 రోజులు ఇటువంటి ఉపవాస ప్రార్థనలు పెట్టాడు దేవుడు. ఆమేన్. ప్రతిఫలం పొందుకుంటారు మీరు. హల్లెలూయా. దాని తర్వాత చూడండి చివరిగా,
యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనై నేను నా దేవుని విడిచిన వాడను కాను. ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్యపెట్టుచున్నాను, ఆయన కట్టడలను త్రోసివేసి వాడను కాను. దోషక్రియలు నేను చెయ్యనొల్లకుంటిని, ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని. కావున యెహోవా నేను నిర్దోషినిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను.
Praise Lord, హల్లెలూయా. నీవు మొర్ర పెడితే చివరిగా ఆయన నిన్ను చూస్తాడు. ఏం చేస్తాడు ఆయన? చూస్తాడు. ఆయన చూపు నీ మీదే ఉంటుంది. ఎవరి మీద ఉంటుంది? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హిజ్కియా, నీ కన్నీళ్లను నేను చూచాను, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను. నీకు 15 సంవత్సరాలు ఎవరిని చూసినాడైనా? ఇశ్రాయేలు నిట్టూర్పులు విడుచుండగా వారిని నేను చూసి ఉన్నాను అన్నాడు. ఎవరిని చూస్తాడైనా? ప్రార్థన చేసేవారిని. మెయిన్ అదనమాట. నీకు లోపల ఏం అనిపించకపోతే, నాకేం ఫీలింగ్ రాలేదా, నాకేం ఫీల్ అని ఏం అనిపించలేదు, ఏం అనిపించదు, కొంచెం మౌనంగా ఉంటుంది అంతే. కానీ నువ్వు మాట్లాడుతూనే ఉండాలా, నువ్వు మంట మండుతూనే ఉండాలా. హల్లెలూయా. అది నీ ఆత్మీయ జీవితం అయిపోవాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కానీ దేవుని చూపులు, ప్రైజ్ the lord. అందుకే సొలొమోను కూడా మొత్తుకున్నాడు దేవుని దగ్గర. అదే దేవునికి మొరపెడుతూ ఏమంటాడు? నా పేరు మీ పేరు పెట్టి పిలువబడిన జనులు నాయనా, నీ జనులు తమను తాము తగ్గించుకొని ఎప్పుడైతే వారు ఈ మందిరం సైడు చేతులు ఎత్తి ప్రార్థన చేసి విజ్ఞాపన చేస్తారో చూడు నాయనా అంటున్నాడు. హల్లెలూయా. ప్రార్థనలు చూడాలయన. ఆమేన్. నువ్వు ప్రార్థన చేయడం ఆయన చూడాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అద్భుతం ఏంటంటే మనుషులందరూ నువ్వు ప్రార్థన చేసే చూస్తే ఆయన చూడడు. మనుషులందరూ నువ్వు చేసే ప్రార్థన చూసినారు అబ్బాబ్బా అన్నారు అనుక ఆయన చూడాడు. ఎందుకంటే ఆయన అబ్బాబ్బా అనేటోళ్ళకి పెద్ద ఇష్టపడాడు ఆయన. మరి ఎవరిని చూస్తాడు? రహస్యమందు కూర్చొని ఎవరైతే ఆయనకు మొర పెడతారో, ప్రార్థన చేస్తారో, విజ్ఞాపన చేస్తారో అటువంటి వారిని చూస్తాడట ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇంట్లో ఇంటి పక్కన అందరు నిన్ను చూస్తున్నారని ఇంత దూరం తెచ్చి కూర్చోబెట్టినా నిన్ను. ఇక్కడ రహస్యంగా జరుగుతున్నాయి అన్నీ. హల్లెలూయా. నీ ప్రార్థన చూస్తున్నాడు ఆయన, నువ్వు చేసే విధానం చూస్తున్నాడు ఆయన, నువ్వు మాట్లాడే విధానం చూస్తున్నాడు ఆయన. కాబట్టి ఎవరి సన్నిధిలో మనం ఉన్నామో మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. ఆమేన్. హల్లెలూయా. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా, మనం మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎంత చక్కటిగా మనకు దావీదు చూపిస్తున్నాడు 18వ కీర్తనలో. ఫస్ట్ దేవుని స్తుతించడం ప్రారంభించాడు. ఫస్ట్ ఆయన ఏమై ఉన్నాడు ఆయన జీవితంలో దాన్ని బట్టి దేవునికి ఘనత, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నారు. దాని తర్వాత ఆయన మొరపెట్టడం స్టార్ట్ చేశాడు. ఆ మొరపెట్టడంలో ఆయన ఏమంటున్నాడో, ఆయన నన్ను నా ప్రార్థన విన్నాడు కాబట్టి, నా ప్రార్థన దేవుడు విన్నాడు కాబట్టి, నా మొరను ఆలకించాడు కాబట్టి నన్ను ఆదుకున్నాడు. రెండవదిగా నన్ను తప్పించున్నాడు. మూడవదిగా నాకు ప్రతిఫలం ఇచ్చాడు. నాలుగవదిగా ఆయన నా ప్రార్థన నన్ను చూస్తున్నాడు. హల్లెలూయా. వాక్యం అంటది, ఆయన కనుదృష్టి భూమి లోకమంతటా సంచరిస్తుంటుందట. ఎవరైతే నాకు నిజంగా మొర పెడతారో అటువంటి వారికి ఆయన ఉత్తరం ఇవ్వడానికి చూస్తుంటాడు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇది ఒక మతం కాదు, ఇది ఒక ప్రాక్టీస్లు కాదు. లేయడం, కూర్చోడం, నిలబడడం, మలకు లేయడం, కూర్చోడం అవన్నీ కాదు. ఇక్కడ నీ హృదయము తెరచి విశ్వాసంతో ఆయనతో మాట్లాడితే చాలు, ఆయన వింటాడంతే. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచుండగా దేవునికి స్తోత్రం. మనం మొర్ర పెడుతున్నామా, మొత్తుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి. హల్లెలూయా. నీవు ప్రార్థనా యోధుడవైతే, నీవు ప్రార్థనలో నిలబడిన వాడవైతే, నీ ప్రార్థనతో నువ్వు కట్టుకునే వాడవైతే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆయనకు నువ్వు ఇష్టడుగా మార్చబడతావు. ఆయన నిన్ను చూస్తూ ఉంటాడు, ఆయన నీకు ప్రతిఫలం ఇస్తూ ఉంటాడు, ఆయన నిన్ను ఆదుకుంటూ ఉంటాడు, ఆయన నిన్ను తప్పిస్తూ ఉంటాడు. ఇవన్నీ ప్రార్థన ద్వారా జరుగుతుంటాయి. Praise Lord. మామూలుగా పెద్ద పెద్ద ప్రమాదంలోంచి తప్పిస్తాడు. హల్లెలూయా. రేపు 7 ఏళ్ల పరిపాలన నుంచి తప్పిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా? బహు చెడ్డ దినాలివి, దుర్దినాలివి, తెగుళ్ళు బయలుదేరిన దినాలివి, అపాయాలు ఎక్కడ చూసినా. ఏమైనా మేము వస్తూ ఉంటే అక్కడేదో బండి యాక్సిడెంట్ ఏందో ఇది అయింది, మొత్తం లో అందరు కనబడుతున్నారు జనాలు. నేను ప్రార్థన చేసుకుంటా ముందుకు వచ్చాను, ప్రభువా కనికరించిన ఆయన కృప చూపించు, ఏ ప్రాణాపాయం లేకుండా కాపాడని. మీరు కూడా అది నేర్చుకోండి. హల్లెలూయా. ఏమైంది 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 అని ఉరికేది కాదు, ప్రార్థన చేయండి ఫస్ట్. నువ్వు ప్రార్థన చేస్తే ఏదో అయ్యేది కూడా ఏం కాకుండా దేవుడు తప్పిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ప్రార్థన ఎంత తీవ్రతంగా ఉందో చూసారా? ఆమేన్. ప్రభు అంటాడు, ఇది మొదలుకొని మీ రాకపోకలేందు మనకు తోడుగా ఉండి కాపాడుతాడంట. అది కూడా ఎట్లా? మనం ప్రార్థనతోటే చెప్పుకోవాలన్నమాట. అప్పుడు ఏ తెగులు మన గుడారము సమీపించదు. దేవునామానికి మహిమ కలుగునుగాక. మనుషులుగా మనం అలసిపోతూ ఉంటాం, బండ్లు అలసిపోవు, బండ్లు పోయేవి పోతూనే ఉంటాయి. మనం అలసిపోయి కొన్నిసార్లు గట్టిగా దొక్కొచ్చు, కొన్నిసార్లు మెల్లగా దొక్కొచ్చు ఎక్సిలేటర్లు. కానీ అద్భుతం ఏంటంటే వాటన్నిటిలో నుంచి ఆయన తప్పిస్తూ వస్తాడు. దేవునికి స్తోత్రం. నాకు తగలాల్సిన దెబ్బ వాళ్ళకి తగిలిందన్న అంటుంటాం కొన్నిసార్లు. ఎట్లా జరిగింది అది? దేవుడు తప్పిస్తుంటాడు. హల్లెలూయా. నా కారు వెనక నిన్న ఇద్దరు చిన్నపిల్లలు, తల్లి వచ్చేసారు. నేను చూసుకోలేదు వాళ్ళని, నేను ఏదో ఆలోచనలో ఉన్నాను. రివర్స్ కెమెరా ఉంటుంది కానీ అది నాకు అంత ఆలోచన రాలే అని జస్ట్ కొంచెం ఇంత ఇంత వచ్చినా ఆయన వెనక్కి అంతే గట్టి కేక్ అనిపించింది ఓ అని. అద్భుతం ఏంటంటే అద్దాలన్నీ వేసే ఉన్నాయి కానీ కేక్ అనిపించింది నాకు. వెంటనే బ్రేక్ కొట్టాను. బ్రేక్ కొట్టి చూస్తే ఈ ముగ్గురు బుద్ధి లేని వాళ్ళు పోతున్నారు. కారు వెనక్కి వచ్చేటప్పుడు ఆగొచ్చు కదా. మనం కూడా అట్లా ప్రవర్తిస్తుంటాం. ఏదో లోకంలో నడుచుకుంటూ పోతూనే ఉంటాం ఎక్కడ.
కదా. Praise the lord. దేవుడు అట్లా తప్పించాడు. నాకు ఒక 2 నిమిషాలు షాక్లో పోయినా నేను అర్థం కాలేం. ఏదేదో ఊహ, సైతాన్ గడు అన్నీ ఊహించాడు, ఏదేదో పిల్లల కింద పడితే ఎట్లా మోయమ్మా, అటువంటి జరగవు యేసు నామములో. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచుండగా అందరూ కూడా మోకరిద్దామా? సమూయేలులాగా మనం కూడా భారంతో ప్రార్థన చేద్దాం. అయ్యా, ప్రార్థన చేయకుంటే యెహోవా దృష్టిలో నేను పాపం చేసిన వాడని అవుతాను అని వాక్యం చెప్తుందయ్యా. సో ఆ పాపం నాలో ఉండకుండా మీ కృప దయచేయి. మీతో ప్రతి నిమిషం ప్రార్థన చేయడానికి, అనుక్షణం మీతో అంటుకట్టబడ్డానికి మీ కృప నాకు దయచేయి. ప్రార్థన వాడుకైపోవాలయ్యా అని ప్రార్థన చేసుకోండి. వాడుక చొప్పున అన్న మాట రాయబడింది. యేసు ప్రభు వాడుక చొప్పున ఏం చేసేవారట? ఒలీవల కొండకి ప్రార్థనకు వెళ్ళేవారట, దేవాలయములకు వెళ్ళేవారైనా. కాబట్టి మనం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభా, సమయం ఉన్నప్పుడు కాదయ్యా, సమయం దొరికినప్పుడు కాదయ్యా, సమయం వచ్చినప్పుడు కాదయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎల్లప్పుడూ ప్రార్థన చేసే జీవితం నాకు దయచేయనైనా అని ప్రార్థన చేసుకోండి. అందరు కూడా ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రం. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలయ్యా. 18వ కీర్తనల నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మాతో మాట్లాడారయ్యా. నాయనా, చుట్టూరు శత్రువులు ఉన్నారు, ఇంట్లో శత్రువులు ఉన్నారు. వారి మధ్యలో దావీదు నిలబడి నాయనా మిమ్మల్ని ఘనపరుస్తూ, మీ నామాన్ని గొప్ప చేస్తూ, మిమ్మల్ని కీర్తిస్తూ, పొగుడుతూ తండ్రి అతడు అటువంటి పరిస్థితుల మధ్యలో మీకు మొర్ర పెట్టానని, అటువంటి పరిస్థితుల మధ్యలో మీకు ప్రార్థన చేశానని నాయన సెలవిస్తూ ప్రభా, ఆ మొర్రకు ఆ ప్రార్థనకు మీరు చూపించిన జవాబులు ప్రభా మీరు మాకు నేర్పించారు. మీకు వందనాలు. ప్రార్థన మమ్మల్ని ఆదుకుంటుందని మేము నేర్చుకున్నాం ప్రభా. ప్రార్థన ద్వారా మేము మమ్మల్ని మీరు ఆదుకుంటారని మేము నేర్చుకున్నాం నాయన. ప్రార్థన మమ్మల్ని తప్పిస్తుందని మేము నేర్చుకున్నాం నాయన. ప్రార్థన మాకు ప్రతిఫలాన్ని ఇస్తుందని మేము నేర్చుకున్నామయ్యా. ప్రార్థన మీ కన్నుదృష్టిని మాపై నిలిపేటట్టు చేస్తుందని నేను నేర్చుకున్నాం ప్రభా. నాయనా, అటువంటి ప్రార్థనా జీవితం మాకు నిత్యం ఉండులాగున మీ కృప దయచండి నాయనా. సీజనల్ భక్తి మాకు వద్దు ప్రభా. నాయనా, కాలాన్ని బట్టి భక్తి మాకు అవసరం లేదు ప్రభా. నాయనా, వాడుక చొప్పున నాయనా ప్రతిరోజు ఒక సమయం మేము ఏర్పాటు చేసుకున్న సమయము మీ సన్నిధిలో గడపడానికి మీ కృప దయచేయండి అయ్యా. ఎంత బిజీ ఉన్నా, ఎన్ని పనులున్నా, ఎటువంటి పరిస్థితులున్నా వాటన్నిటినీ సెకండరీగా మేము చూడడానికి నాయనా మొదట మీ రాజ్యాన్ని నీతిని వెతకడానికి మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాను. అటువంటి భక్తి మాకు దయచేయండి నాయనా.
వేషధారణతో కూడిన భక్తి వద్దు ప్రభా. ఆపదలో మొక్కుకుండే ఆ మొక్కుబళ్ళు వద్దు ప్రభా మాకు నాయన. ఎల్లప్పుడూ నాయన మెలకోగలిగి ప్రార్థించే అనుభవాలు, ప్రార్థనలో ఉన్న గొప్పతనాన్ని మేము ఇంకా తెలుసుకుంటూ ముందుకు సాగే ఆ జీవితాలు మాకు దయచేయండి నాయన. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి నాయన. ప్రార్థన చేయని వారుగా ఉండి పాపం చేసేవారుగా మేము ఉండడానికి వీలు లేదు ప్రభా నాయన. ఎల్లప్పుడూ మీ ముఖము చూడడానికి, ఎల్లప్పుడూ మీ స్వరం వినడానికి, ఎల్లప్పుడూ మీ సన్నిధిని అనుభవించడానికి, ఎల్లప్పుడూ నాయనా మద్యముతో కాదు ఆత్మ పూర్లై ఉండడానికి మీ కృప మాకు దయచేయండి ప్రభా. అట్టి కృపలతో మమ్మల్ని నింపి నడిపించండి డాడీ. మీకే వందనాలు. ఇంకెంతమందికి అయితే ప్రార్థన జీవితం అలవాటు కాలేదో మీ బలం వారికి దయచేయండి ప్రభా. ప్రతిదీ కూడా ప్రార్థనలో పొందుకునే కృప దయచేయండి నాయన. ఏ విషయమైనా ప్రార్థనలో పెట్టి సాధించుకునే కృప నేర్పించమని ప్రార్థిస్తున్నాను. మీకే వందనాలు. అనారోగ్యాలతో, బలహీనులతో, ఇరుకులతో ఇబ్బందుల్లో కుటుంబాలను, బిడ్డల్ని ఇప్పుడే మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి, వారి జీవితంలో కార్యాలు జరిగించండి. మీ నామాన్ని మహిమపరచుకోండి. మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.